దాంతో వాళ్ళు రోడ్డు సంపాదించిన.
అంతకుముందు సీఎం అది సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది కదా మన హాస్పిటల్లో పోతే, అది ఎంత వచ్చింది అంటే మీకు హాస్పిటల్లో ఎంత ఖర్చు వచ్చింది?
ఉమ్, ఉమ్. ఎప్పుడు
అప్పట్లో చెక్కులు ఇచ్చారు చూడు చూడు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు
ఆ, ఇస్తే నాకు ఎంత ఖర్చు వచ్చిందంటే లక్ష నలభై వేలు వచ్చినాయి ఇక్కడ మంచిర్యాల హాస్పిటల్ ఇక్కడ.
లక్ష నలభై వేల లక్ష నలభై వేలు
లక్ష ఆ, లక్ష నలభై వేలు నెట్టు.
లక్ష నలభై వేలు కట్టినావు.
ఆ, లక్ష నలభై వేలు కట్టిన.
మరి ఇది సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినావు కదా, ఎంత వచ్చింది నీకు?
ఆ, చేసిన. నలభై వేల పాలసీ వచ్చింది.
అయ్యో, నలభై వేలు వచ్చింది అంటే టూ థర్టీ పర్సెంట్ ఎంత వచ్చింది?
ఆ,
నలభై వేలు.
ఆ, నలభై వేలు వచ్చింది.
ఆహా.
నలభై వేలు వస్తే అన్నకింటి రెండు వేలు తాగుడికి ఇచ్చిన.
ఎవలకు?
అది ఎవరికంటే పూల లచ్చిరెడ్డికి, వంగ కనకానికి.
ఆ.
వాడు కూడా ఐదుగురు వస్తే ఆయన రెండు వేల దావత్ ఇచ్చినాకనే నాకు పైసలు చెక్ ఇచ్చిన.
రెండు వేలు దావత్ ఇచ్చినాకనే పైసలు చెక్ ఇచ్చారా? పైసలు ఇయ్యంది ఇయ్యలే?
ఇక నేను నా మీకు చెక్ వచ్చింది, మాకు రెండు వేల దావత్ ఇవ్వాలంటే ఇచ్చిన.
అయ్యో,
అయితే
వచ్చిందే నలభై వేలు అన్న, మళ్ళీ రెండు వేలు వాళ్ళకి.
వాళ్ళకి ఇచ్చిన.
అది గవర్నమెంట్ ఇచ్చేదేనా చెక్కులు అనేటివి.
మరి అంటే ఇప్పుడు మా- అంటే మామూలుగా ఇయ్యంది అయితే ఇయ్యలే, ఇయ్యాల కంపల్సరీ ఇయ్యాలన్నారా?
ఇయ్యలే. ఇయ్యాలన్నారు, ఇచ్చేసిన.
ఎవరు? కాంగ్రెస్ నాయకులు.
కాక కాంగ్రెస్ నాయన
ఎవ ఎవరెవరో వాళ్ళు దానిలో?
అందా వంగ కనకయ్య, పూల లచ్చిరెడ్డి, నలుగురు ఐదుగురు వచ్చినాయి మందికి.
ఆ, ఆ. ఏ ఉత్తరే నువ్వు ఉత్తరే అంటున్నావు అని చెప్పేసి అంటారు. రెండు వేలు ఇచ్చినావు బరాబరేనా?
సీ మందులే తెచ్చుకొని తాగింది ఈడ.
ఆ?
మందులే తెచ్చుకొని తాగింది ఈడ మా ఇంటికాడ.
ఎక్కడ? ఆ, నువ్వు ఇచ్చిన పైసలతో
రెండు వేలు ఇస్తే ఇగో ఈయనే కుర్చీలు వేసుకొని తాగిండు. మా పటేలు తెమ్మంటే నేనన్నా నేను బలాని షాపు పోను, మీరే తెచ్చుకోపోండి అన్న. అవి అట ఎంతకో సీసాట పన్నెండు వందలు ఎంతనట.
పన్నెండు వందలు చేసా.
నేను అలా అబద్ధం ఆడతాను? నేను నేను అస్సలే ఆడ.
అదే మళ్ళా ఇప్పుడు వాళ్ళు అంటారు మీ ఆల్రెడీ ఇచ్చిర్రు మీ అని అంటే
ఏ నేను ఇచ్చిన, నేను మోకలు అడిగన్నా ఇస్తా.
అంతేనా? అట్లనే అదే విషయము.
ఏ నేను ఇచ్చిన తాగుడుకు రెండు వేల రూపాయలు నీళ్ళ కానుంచి కొనుక్కొచ్చుకున్నారు.
అదే అదే అయితే మా దృష్టికి కూడా కొద్దిగా వచ్చింది, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచేటప్పుడు పైసలు వసూలు చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ ఇక్కడ చేసి కొంతమంది అంటున్నారు. మరి వాస్తవమా కాదా?
ఏ నిజం నిజం, ఏ నిజం, ఏ నేను అబద్ధం ఆడ, నేను కరెక్ట్ చెప్తాను.
మరి నువ్వు చెప్పిన తర్వాత ఇక నాకు కన్ఫర్మ్ అయింది. వేరే నువ్వైతే అబద్ధం అయితే చెప్పు, రేపు వాళ్ళు వచ్చి అన్నా కూడా వాళ్ళు అడిగినా కూడా చెప్తావు కదా.
చెప్తా నేను, ఇంకేంది.
సరే సరే అమ్మా, సరే
నేను అస్సలే అబద్ధం ఆడ.
సరే
దేనికైనా కూడా అప్పుడు ఇందులో బీజేపీ అయినా ఉన్నా కూడా నేను అన్ని కరెక్ట్ మాట్లాడినా. నేను నేను అస్సలే అబద్ధం ఆడ.
అంతే అంతే బా. అదే అదే రెండు వేలు చేతిలో ము- పెట్టిన తర్వాత ముట్టిన తర్వాతనే చెక్ తీసుకొచ్చి మంచి
ఇవాళ చెక్క వచ్చింది, సాయంత్రం మా ఇంట్లో తాగిండు.
అంతేనా?
అంతేనయ్యా, నేను అసలే అబద్ధం ఆడ.
ఆ, అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, చూస్తున్నారు కదా, చిగురుమామిడి మండల కేంద్రంలో చిగురుమామిడి గ్రామంలో నిరుపేదరాలైనటువంటి ఈవిడ దగ్గర ఆమె లక్ష అనారోగ్యంతో హాస్పిటల్ పడితే లక్ష నలభై వేల రూపాయలు ఖర్చు అయినాయట. ఈమె సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లై చేసుకుంటే ఈమెకు నలభై వేల రూపాయల చెక్ వచ్చింది. ఈ నలభై వేల రూపాయల చెక్కు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులైనటువంటి కొంతమంది నాయకులు ఈమె దగ్గర రెండు వేల రూపాయలు తీసుకుని రెండు వేల రూపాయలు తీసుకున్న తర్వాతనే ఆమెకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ అనేది ఇచ్చిరని చెప్పేసి ఈమె ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది.
రెండు రెండు వేల రూపాయలు.
ఈమె వచ్చిందే నలభై వేలు, ఈమె ఖర్చు అయింది లక్ష నలభై వేలు, ఈమెకు వచ్చింది నలభై వేలు. నలభై వేలలో రెండు వేలు ఇస్తే ఇవ్వడం అనేది ఇంతకంటే దుర్మార్గమైన పని లేదు. నిరుపేదలు కాబట్టే సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లై చేసుకుంటారు, నిరుపేదలు కాబట్టే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వీళ్ళకి వస్తాయి. కావున ఇలాంటి పేదల దగ్గర, అనారోగ్యంతో ఉన్న నిరుపేదల దగ్గర కూడా ఇక్కడ ఉన్నటువంటి చిగురుమామిడి కాంగ్రెస్ నాయకులు డబ్బులు తీసుకొని మాత్రమే చెక్కులు ఇస్తున్నారు అనేది ఇంతకంటే దుర్మార్గమైన.